నమస్తే సార్, మీ పేరండి?
మద్దులు రాము.
రాము గారు, దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరలా ఇంకో ఛాన్స్ ఇవ్వండి, నేను ఎరగ తీసేస్తానని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంకో పక్కనేమో నన్ను ఒక్కడిని కొట్టడానికి అందరూ కలిపేసి వస్తున్నారు, నేను ఎవరో లేని బిడ్డని, నాకు సహాయం చేయండి అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈ ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? మరలా ఇంకో ఛాన్స్ ఆయనకి ఇద్దాం అనుకుంటున్నారు.
అసలు ఈ ఐదు సంవత్సరాలు నేను పరిపాలించానని జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో ఛాన్స్ అడుగుతున్నారు చూసారనే, అది చాలా సిగ్గుచేటు. అసలు ఆయనకి అంతరాత్మ అంటూ ఉంటే ఆయన ఇంకో ఛాన్స్ అని అడగకుండానే ఆయన రాజకీయాలను శాశ్వతంగా బహిష్కరణ అయిపోవాలి. ఎందుకంటే ప్రజలకు కూడా ఛాన్స్ ఇవ్వకూడదు, ఆయన ఓడించి ఛాన్స్. ఎందుకంటే ఎందుకు ఇవ్వాలి ఛాన్స్? పోలవరం ప్రాజెక్టు నిర్వహణ చేసి ఆపేసినందుకు ఇవ్వాలా? ప్రజావేదిక కూల్చేసినందుకు ఇవ్వాలా? పేదవాడికి ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు పెడితే నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని నిర్మి శిథిలం చేసేసినందుకు ఇవ్వాలా? లేకపోతే ఇసుక బ్యాన్ చేసి భవన నిర్మాణ కార్మికుల్ని ఆకలి పాలు చేసినందుకు ఇవ్వాలా? ఏది దేనికోసం ఆయనకి అసలు ఇంకో ఛాన్స్ ఇవ్వాలి, ఇంకోసారి అవకాశం ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు అనేది అసలు ఎవరికి అర్థం కాని విషయం. ఎందుకంటే చేతకాని మాట, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి అధికారంలోకి వచ్చి అలా తండ్రి పేరు చెప్పుకుని చెట్టు పేరు కాయ చెప్పి కాయలు అమ్ముకునే విధంగా ప్రజలు మోసం చేశారు. ఇంకోసారి మోసపోతానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేసుకుంటున్నాం.
మీరేమో సిద్ధంగా లేరంటున్నారు, ఆయనేమో మేము సిద్ధం, దేనికైనా సిద్ధం అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇది మీరు ఆయన సిద్ధం అనే దానికి మీరేమనుకుంటున్నారు?
ఆయన సిద్ధం అనేది దేనికంటే ఇంటికి వెళ్ళిపోతానికి సిద్ధం అండి ఆయన. ఎందుకంటే యుద్ధానికి రెడీ అయ్యేవాడు యుద్ధంలో నీతుంటే యుద్ధానికి రెడీ అవ్వాలి తప్ప ఆయన యుద్ధానికి రెడీ అవ్వకుండా సిద్ధం అనే టైటిల్ పెట్టుకున్నాడు. ఎందుకంటే ఆయన సిద్ధం అంటే ఇంటికి వెళ్ళిపోతానికి సిద్ధం తప్ప ఆయన ప్రజల మధ్య నుండి పాలించడానికి ఆయన సిద్ధం కాదు. ఆయన ఓడించడానికి ప్రజలు సంకల్పంతో ఉన్నారు. ఇది ఒక యజ్ఞంగా భావిస్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని చెప్పి. మే నెల పదమూడవ తారీఖుని ఆయన్ని తిరిగి తిరిగి తవిరి తవిరి కొడదామని చెప్పి ప్రజలందరూ ఉన్నారు. ఆ తర్వాత ఫలితాల్లో ఆయన కంపల్సరిగా ఆ ఫలితాలను చూసి ఆయనకు అర్థమవుద్ది, నేను సిద్ధమా లేకపోతే నేను బయటికి పోవాలా, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాదు భారతదేశాన్ని వదిలేసి అనేది ఆయనకి కంపల్సరిగా అవగాహన అవుద్ది. దానికోసం ఎవ్వరూ కూడా వే వెయిట్ చేస్తే సరిపోద్దని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, వీళ్ళందరూ కలిపి నా మీదకు వస్తున్నారు, మీ బిడ్డ ఒంటిని అది ఇది అని అంటున్నాడు. నిజంగా చెప్పాలంటే ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినా, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినా ఒక ఇజన్ కోసం వెళ్ళారు. ఎందుకంటే ఈ రాష్ట్రం దశ దిశ నిర్దేశించి పలి పరిపాలన అనేది బాగోవాలి, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలి, సంక్షేమం అభివృద్ధి పరిశ్రమలన్నీ సమాన పాళ్ళలోకి రావాలంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారి మీదే సాధ్యమవుద్దని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నమ్మారు కాబట్టి ఆయన దగ్గరికి వచ్చారు. అలాగే గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కూడా ఈ ఇడిపోయిన లో బడ్జెట్లో ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో పోలవరం పూర్తి చేస్తానికే కానీ, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రాజధాని నిర్మాణం చేస్తానికే కానీ, పసుపు కుంకాల విషయంలోనే కానీ, రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు ఇస్తంలోనే కానీ, ఇలాంటి ఎన్నో సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా సమానమైన పాళ్ళు నడిపించారు. కాబట్టి తెలుగుదేశానికి కలిసి మనం ప్రయాణం చేస్తేనే బీజేపీకి ఆంధ్ర రాష్ట్రంలో బాగుంటుందని చెప్పి నరేంద్ర మోడీ గారు నమ్మారు. కాబట్టి ఇవాళ తెలుగుదేశంతో జతకట్టారు, చంద్రబాబు నాయుడు గారిని నమ్మారు. లేకపోతే అదే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఆయన బాగుంటే మరి ఈ పార్టీలు ఆయనతోనే వెళ్ళొచ్చు కదా, మరి ఆయనతో ఎందుకు వెళ్తలేదు? ఎప్పుడు ఏదో సింహం సింగిల్గానే వస్తుందని సినిమా టైటిల్ పెట్టుకుంటున్నారు. సినిమా టైటిల్ వరకైనా పరిమితం, సింహం సింగిల్గానే ఉంటుంది, అడవిలో ఉంటుంది, జనం మధ్యన ఉండదు. మది మళ్ళీ అదే అడవి పాలుకి వెళ్ళిపోతారు. జనం మధ్యన ఉండేవాడు జనాన్ని కలుపుకుంటూ పోతాడు, పది మందిని కలుపుకుంటూ వెళ్తారు, పది మంది సంక్షేమం కోసం అభివృద్ధి కోసం పోరాడతాడు. అతనే చంద్రబాబు నాయుడు అనేది మట్టికి జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన సత్యం.
సార్, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు అనేవి ఎక్కడైనా సహజం అండి. మరి YCP పార్టీకి చెందిన వాళ్ళు ఒక అడుగు ముందుకేసేసి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించో, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించో రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆయన పెళ్ళిళ్ళు భార్యలని చెప్పేసి ఈయన కుటుంబ సభ్యులను అసభ్యంగా మాట్లాడడం, వీటి గురించి అసలు మీ అభిప్రాయం ఏంటి సార్? మీరేమనుకుంటున్నారు ఇలా మాట్లాడడానికి?
అసలు వాస్తవంగా అది అయితే చాలా పొరపాటు అండి. ఎందుకంటే ప్రజా జీవితంలో ప్రజాక్షేత్రంలో వ్యక్తిగతం వేరు, ప్రజా సర్వీసు అనేది వేరు. నిజంగా చెప్పాలంటే నలభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న మన నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తానికి ఈ భారతదేశంలో కాదు ప్రపంచ స్థాయిలో ఎవ్వరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటారు ఆ మాటలకి. ఎందుకంటే ఆ రోజుల్లోనే బిల్ క్లింటన్ తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో కూర్చోబెట్టి ఈ రోజున మనది ఏదైతే ఉందో పక్క తెలంగాణ రాష్ట్రం ఇంత ఈ రోజున ఆర్థికంగా నిలదొక్కుందంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు వాళ్ళే. అలాంటి మేధావిని, ప్రపంచ మేధావిని విమర్శించడానికి ఈయన ఎక్కడ సరిపోతారండి? అలాంటి ఒక విజన్ వల్ల ఒక రకమైన మార్పు కోసం అని చెప్పి పార్టీ పెట్టుకుని ఆయన వంతు ఆయన సమాజంలో సేవ చేయాలని చెప్పి వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా ఆయన మూడు పెళ్ళిళ్ళు అంటాం కూడా తప్పు. ఆయన ఏమి పరిపాలించలేదే, ఆయన ఏమీ లోటుపాట్లు ప్రజలకేమి అన్యాయం చేయలేదే, ఆయన సర్వీస్ చేస్తానికి వచ్చారు, ఆయన సర్వీస్ చేస్తానికి వచ్చారు. ఈ రోజున ఏంటంటే ఆయన ఒక్కడి వల్ల అవ్వదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కలుపుకుని కలుపుకుని వెళ్తేనే ఈ రాష్ట్రానికి మేలు జరుగుద్దని నమ్మారు కాబట్టి అతను చంద్రబాబు నాయుడు గారితో జతకట్టారు. దాన్ని ఎదుర్కొంటాం చేత కానీ జగన్మోహన్ రెడ్డి మూడు పెళ్ళిళ్ళైనా అంటారు, వెనకాల భార్య పిల్లలైనా ఎవరు చింతాను గారు. నిజంగా ఎన్టీఆర్ ఫ్యామిలీ అలాంటి ఫ్యామిలీ అండి. నిజంగా ఎన్టీఆర్ ఫ్యామిలీ అంటేనే ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా భారతదేశంలో కూడా చాలా క్రమశిక్షణతో పెంచారని అంటారు. అలాంటిది వెనకాల వాళ్ళు లాగుతూ అంటే ముందు ఈయన వరకు ఈయన చూసుకోండి, బాబాయ్ని చంపాడు, ఏ రక్త చరిత్ర అని చెప్పి పుస్తకాలు వేసాడు ఆ రోజుని, నారావారి రక్త చరిత్ర అని ప్రజలను మోసం చేశారు. మొన్న అభిలాష్ రెడ్డి గారిని వీళ్ళందరినీ కూడా సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఆ నేరం ఎవరితో సంబంధం ఉందన్నారు, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళతో సహా ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేశారని కూడా తెలిసింది, అది అందరికీ తెలుసు. చెల్లిని ఈయన పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేయించుకుని చెల్లిని తల్లిని కూడా ఉపయోగించుకుని ఈయన ముఖ్యమంత్రి అయిన మరుక్షణం ఆ భార్య ఇతనా కూడా మరి షర్మిలా గారిని బయటికి పంపింది. ఆవిడ బయటకు వచ్చి మరి అన్నగారి మీద వ్యతిరేకంగా పోరాడుతుందంటే ఈయన ఎంత ఉన్నతమైన మనస్తత్వం అక్కడ జనానికి అర్థమైపోతుంది. ఇవాళ ఈయన వీళ్ళ విమర్శించడానికి ఎక్కడ సరిపోతాడండి జగన్మోహన్ రెడ్డి?
ఓకే సార్, మీది ఏ ఊరు సార్?
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం.
ఓకే సార్, మరి నరసాపురం ఎంపీగా రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తున్నారు. మరి ఈసారి అక్కడ పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే సొంత పార్టీ ఎంపీని దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల పాటు రాష్ట్రంలో కూడా అడుగుపెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈసారి ఎలా ఉండబోతుంది అక్కడ?
దానికి నిదర్శనే రేపు పొద్దున్న నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంలో తెలుగుదేశం మ్యాండేట్ పైనైనా బీజేపీ మ్యాండేట్ పైనైనా ఆయన పోటీ చేస్తాం తగ్గు. ఆయన నగ్గుతారు కూడా. నగ్గేకి వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకత విధానాలను ఇసుకుపోయి ఆయన ప్రజా వ్యతిరేక విధానాలు ఆయన ఎప్పుడు వచ్చాడని బయటికి నగ్గేకు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అనుభవించి రాలేదు. నగ్గిన మరుక్షణమే ప్రజావేదిక కూల్చేసినప్పుడే ఆ వ్యతిరేక విధానాలు నచ్చగా ఇది పాలసీ కాదు, అన్నా క్యాంటీన్లు తీసేస్తాం పాలసీ కాదు, ఏదైనా గవర్నమెంట్ అనేది మనం చేసేది ఎలా ఉండాలంటే అంతకుముందు చేసిన సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ బేస్ చేసుకుని మనం వెళ్ళాలి తప్ప మనం కొత్తగా ఏదో చేద్దాం కదా ఉన్నాయే నిర్వహణ చేయకూడదనే ఒక నినాదంతో ఆయన ఇచ్చేశారు. దానికి నచ్చగా ఆయన్ని వాళ్ళు బాయ్కట్ చేసి రకరకాలుగా మాట్లాడించారు. ఏదేమైనప్పటికీ దానికి ఇసుకుపోయి ఆయన వచ్చాడు తప్ప ఈయన సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ సమాన పాలు నడుపుతున్నప్పుడు ఈయన పరిపాలన శుభ్రంగా ఉన్నప్పుడు ఆయన బయటకు వచ్చారనుకోండి, నరసాపురం పార్లమెంటు ప్రజలు ఈయనకి ఎందుకు ఓటేయాలని అనుకుంటారు. ఇతను తప్పులు చేసి అతను ఇవాళ నా మ్యాండేట్ మీద నగ్గాడని అంటాను కూడా ఈయన పార్టీ కూడా ఆ పార్టీ కాదు కదా, వైఎస్ఆర్ పార్టీ నేను ఎట్టుకున్నాడు. అసలు ఈయన రిజిస్ట్రేషన్ అయిన పార్టీ కూడా వేరే పార్టీ అనేది విషయం అందరికీ తెలిసిన విషయమే. అది శ్రామిక సేనది ఏదో పేరెట్టాడు, దానికి ఆ పేరే లేదు. ఇవాళ ఏదో చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, కాకపోతే అది ఎట్టి పరిస్థితుల్లో అది నేను ఇది కాదు, కంపల్సరిగా రఘురామకృష్ణరాజు గారు త్రిబుల్ ఆర్ అక్కడ నగ్గుతారు, కంపల్సరిగా నగ్గించుకుంటానికి కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూడా కృషి చేస్తారు.
సో టోటల్గా చూసుకున్నట్లయితే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి ఈ కూటమికి నెక్స్ట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు రావచ్చని మీరు అనుకుంటున్నారు?
కంపల్సరిగా ప్రజా వ్యతిరేక విధానాలను బట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు పరిపాలించిన విధానాన్ని బట్టి అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కడపలో ఓటేస్తాం కూడా నిజంగా కడప ప్రజల మనోభావాలు కూడా దెబ్బతింటాయండి. ఎందుకంటే కడపలో కూడా ఆయన చేసింది ఏమీ లేదు. ఆంధ్ర రాష్ట్రం మిగతా దిక్కులను చూసిన సొంత జిల్లాల్లో కూడా నిజంగా చెప్పాలంటే పార్లమెంటు సీట్లు రెండు మూడు సీట్లు, అసెంబ్లీకి ఓ పది లోపే ఉంటాయి ఆయన పరిపాలనా విధానాన్ని బట్టి అయితే మా అంచనాలండి. అలాగవుతేనే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే నిజమైన న్యాయం జరుగుద్ది. ఎందుకంటే మళ్ళీ అలా నగ్గారనుకో ఎవరైనా ఒక ఇరవై మంది బూతుల పంచాంగం అసెంబ్లీలో వినలేం మనం. అందుకు కాబట్టి అలా పూర్తి స్థాయిగా అదేనా నిజంగా ఏదో సామరస్యంగా సానుకూలంగా ఉన్న వాళ్ళు ఎవరైనా పది మంది నగ్గుతారు. మిగతా వాళ్ళు ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి భజన చేసేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డిని చూసి బూతులు తిట్టినోళ్ళు, వీళ్ళందరూ ఎవరున్నారో అందరినీ కూడా ఇంటికి పంపుతారు. అందులో ప్రథమంగా నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోయినా మనం ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు, ఎందుకంటే ఇకిల నవ్వులు బట్టి.
Thank you sir.